తినరా నువ్వు తినవా? ఇది కూర్చుని చల్లగా ఉన్నాడు, చక్కగా భోజనాలు పెడితే కూర్చున్నట్టు కూర్చున్నారు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి?
హాయ్ ఫ్రెండ్స్,
మేము అందరూ చూసారా కాసేపు ఇక్కడైతే సరదా కూర్చున్నాము. మరి చల్లటి గాలి కోసం. తర్వాత అక్కడ వేప చెట్టు, చక్కగా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. మరి వేప చెట్టు గాలి చాలా మంచిది కాబట్టి కాసేపు అయితే ఇక్కడ కూర్చున్న గాలి అంతా వచ్చింది, పీల్చుకుందామని చెప్పి. ఇక మా షైన్ తల్లి ప్రభు నాని వాళ్ళేమో బ్రెడ్లు తెచ్చి తింటున్నారు. చింపించిద్దంట తినండి. సరే, సాయంత్రం అయింది కదా, ఏ ఏ snacks సాయంత్రం evening ఏం వండుకుందాం? అమ్మో బజ్జీలు అంట, punugulu. మరి బజ్జీల పిండి లేదు, ఏం చేయాలి ఇప్పుడు నేను? అట్ల పిండి ఉంది, అట్ల పిండితోటి పునుగులేనా? ఎరా వేసుకుందామా?
వేసుకున్నాం పునుగులే.
ఏం వేసుకుందాం? ఒకడు ఉల్లిపాయలు కోయండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయండి. తర్వాత చిన్న ఏమో పిండి బాగా కలుపుతాడు. అయితే ఈ రోజు అయితే చూడండి మా పిల్లల కోసం అయితే మరి evening అయితే punugulu అయితే రెడీ చేసుకోబోతున్నామండి. అట్ల పిండితో పాటు తయారు చేయబోతున్నాం. మరి పిల్లలకి తినటానికి సరదాగా. మరి ఇప్పుడైతే వెళ్ళి రెడీ చేసుకుందాం, వచ్చేయండి చూసేయండి. మరి షైన్ తల్లి పిల్లలు punugulu అడిగారు కదా, ఇప్పుడైతే punugulu రెడీ చేయడానికి అయితే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు నాని అయితే కోస్తా ఉన్నాడు. నాని హాయ్ చెప్పు.
హాయ్ అండి.
కొయ్యి బాగా కోస్తున్నా చిన్న చిన్న ముక్కలు. ఆడేడు ప్రభు.
పైన మొక్కలు నీళ్ళు పోసు.
ఇదిగోండి పిండి, దోశల పిండి అండి ఇదైతే. మరి దోశల పిండి అయితే నేను కొంచెం తీసుకున్నాను, అంటే పిల్లలు ఉన్నారు కదా, punugulu గట్రా అన్నీ వేయటానికి ఉపయోగపడుతుందని చెప్పి తీసాను. ఇదిగోండి, అంటే దోశల పిండే కాకపోతే కొంచెం గట్టిగా తీసుకున్నాను. ప్రతిదీ కలిపి పిల్లలకైతే punugulu వేసి పెడతానండి. ఇదిగో ఇందులో అయితే ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, ఇదిగో పచ్చిమిరపకాయలు, వీటితో పాటు ఇదిగోండి కొంచెం సోడా అండి, పప్పుల సోడా అయితే కొంచెం వేస్తున్నాను, చూసుకుని సరిపోయినంత. తర్వాత సాల్ట్. ఇప్పుడైతే బాగా కలుపుకుందామండి.
ఇదిగోండి, ఇలా బాగా అయితే పిండి కలుపుకోవాలి. మరి బాగా కలిపాను. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు అయితే పక్కన పెడతానండి. పెట్టి లోపు బాండి పెట్టేసుకుని నూనె అయితే వేసుకుని ఇదైతే రెడీ చేసుకుందాము. ఇప్పుడైతే ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచుతానండి. పిండి అయితే ఇదిగో కలిపి పెట్టాను కదండి, ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇదిగో నా ఆయిల్ పోసాను బాండీలో. ఇప్పుడు బాండీలో ఆయిల్ పోసి పొయ్యి అయితే వెలిగించేసాను. వెలిగించేసిన తర్వాత ఇప్పుడైతే అది నూనె కాగిన తర్వాత అయితే అవి వేస్తానండి, punugulu వేస్తాను చూడండి. ఆయిల్ అయితే కాగుతూ ఉందండి. కాగిందో లేదో అంటాను, కొంచెం వేసి చూస్తాను చూడండి. మనకి ఆయిల్ ఇంకా కాగలేదు సరిగా, అది ఇప్పుడిప్పుడే కాగుతూ ఉంది. మనం వేయగానే పైకి టక్కన పైకి వచ్చింది అనుకోండి, నూనె బాగా కాగినట్టు అనమాట. ఇంకా కాగలేదు సరిగ్గా. చక్క బాగా పొంగుతున్నాయి. ఒకటి పెద్దదే, ఒకటి చిన్నదే, అలా వస్తున్నాయి. ఇలా పిల్లలు అడిగినప్పుడు మరి ఏదో ఒకటి ఇంట్లో ఉన్న వాటితోటే మనం జాగ్రత్తగా వేసి పెడతా ఉంటాం కదండి, చేసుకోవాలి. అట్లాగే నేను కూడా ఇప్పుడు పిల్లలు అడిగేసరికి ఇంట్లో ఏమి లేదని ఆలోచించేసరికి అట్ల పిండి అయితే ఉందని చెప్పి ఆలోచన వచ్చింది. ఇంకా వెంటనే కలిపేసి పిల్లలకైతే punugulu రెడీ చేసేస్తున్నానండి. చాలా సింపుల్ అనమాట. ఇదిగోండి, ఈ విధంగా అయితే రెడీ అయినాయి. సింపుల్ టిఫిన్ అండి. అట్లు పిండితో అట్లు వేసుకోవచ్చు. తర్వాత ఇలాగా కొంచెం పిండి గట్టిగా తీసుకుని అట్లు పిండి వేసుకునేటప్పుడు ఇలా బజ్జీలుగా అయితే ఉంచుకోవచ్చండి. సరే, ఎంత బాగా వచ్చినాయో ఇదిగోండి. అయితే వేస్తున్నాను.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తూ ఉంటారు కదా, మరి నేనైతే పిల్లలకి ఈ విధంగా వేసుకుంటున్నాను. బాండి నిండి వేసేస్తున్నాను. ఇదిగో రెండో వాయి కూడా వేస్తానండి, బాగానే వచ్చినాయి చక్కగా. వస్తారు ఎలా వచ్చినాయో. మరి ఈ విధంగా ఉన్న పిండి అంతా కూడా వేస్తానండి. ఇదిగోండి ఈ విధంగా బాగా వచ్చినాయి చూసారా. ఇగో ఇగో ఇప్పుడు మరలా వేస్తాను. మొత్తం ఈ పిండి అంతా కూడా వేసేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇగోండి రెడీ చేస్తాను punugulu అయితే చూసారా. ఇగో ఇన్ని వండేస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? పిల్లలు చాలా మంది ఉన్నారు ఇంట్లో, వీళ్ళందరూ తినే పిల్లలేనండి. ఇప్పుడు తీసుకెళ్ళి పెడతాను. ఇందులోకి ఏం పచ్చడి వేస్తానో చూడండి, చూపిస్తాను ఉండండి. నేనైతే మామిడికాయ పచ్చడి పట్టానండి. ఆ మామిడికాయ పచ్చడి అయితే ఇప్పుడు తీస్తున్నాను. ఇదిగో అది చూసారా ఎంత బాగుందో. మొన్న అయితే మూడో రోజున తీసాను, చూసాను, చాలా బాగుంది. తింటాక మొత్తం అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు నేనైతే మా పిల్లలు చాలా తాతలు ఆడుతూ ఉన్నారు, ఎప్పుడు తీస్తానా తినేద్దామా అని చూస్తున్నారు. నాకు కూడా చాలా ఇష్టం మామిడికాయ పచ్చడి అంటే. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ తీసి punugulu నంచుకోవడానికి అయితే కొంచెం కొంచెం వేస్తానండి. పచ్చడి నోరు ఊరిపోతుంది. ఇదండి ఇప్పుడు తీసుకెళ్ళి పిల్లలకైతే పెడతాను చూడండి. ఇదిగో పిల్లలకైతే తీసుకొచ్చేసానండి. ఇక్కడ కూర్చున్నారు వీళ్ళందరూ చూడండి. ఇదిగో
మమ్మీ తీసుకొచ్చిందమ్మా, చూద్దామా?
ఏ రండి అందరూ రండి, గిన్నెలు తీసుకుని చక్కగా లైన్గా రండి.
పునుగులు పచ్చడి.
మామిడికాయ పచ్చడి కూడా తెచ్చా, బజ్జీలు.
బజ్జీలు బజ్జీలు కదా నువ్వు అడిగామంటగా పొద్దున.
ఇదిగో అండి చక్కగా కూర్చున్నారు కదా. ఇప్పుడైతే వీళ్ళందరికీ పెడతారు పిల్లలకి. మరి ఇప్పుడైతే మామిడికాయ పచ్చడి కొత్త పచ్చడితోటి మరి punugulu అయితే పెడతాను. షైన్ తల్లి punugulu రెడీ చేస్తానే. పచ్చడి వేస్తానండి.
సరే తల్లి, అట్ల పిండితోటి punugulu రెడీ చేసుకొచ్చానమ్మా మీ అందరికీ. నాకు thanks చెప్తారా కష్టపడి చేసినందుకు? సరే, పచ్చడి ముక్క తింటావా? వాడికే ఒక ముక్క కొత్త పచ్చడి కదా, తినండి. తిని ఎలాగుందో చెప్పండి నాకు, ఉప్పు సరిపోయిందో లేదో. పట్టురామ్మా, నువ్వు తీసుకో. షైనమ్మ పచ్చడి వద్దుగా,
తను మమ్మీ
ఉల్లి ఆంటీకి ఇస్తావా? ఇయ్యి ఇస్తుందంటే
ఇది అమ్మా నాకు
మరి ఇస్తాను నీకు.
ఏంటి అమ్మా? అమ్మా నీదేదమ్మా షైన్ తల్లి ప్లేటు?
దోశ ఎంత తలిగి
షైనమ్మా ఇదిగో నీకు ప్లేట్ చేత పట్టుకో.
ఎలా ఉన్నాయిరా? చాలా చక్కగా ఉడికినాయి, బాగున్నాయి అనుకుంటున్నాను.
ఉమ్.
సరే కదండి, ఈరోజు snacks అయితే పిల్లలకి మరి ఇంట్లో ఉన్న పిండితోటి నేనైతే ఈ విధంగా punugulu రెడీ చేసి పెడుతున్నాను.
చూపిస్తాను మమ్మీ.
చూపించమ్మా. ఐదు షైరీ చూడండి. సరే కదండి, మరి ఈరోజు వీడియో అయితే ఇదే.
అడిగిపోయింది మమ్మీ.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.